Hi, hello, welcome to Kakinada Kashvi moms. ఈరోజు నేను బనానాతో కేక్ తయారు చేయడం చూపిస్తానండి. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఏంటో చూసేద్దాం రండి. మనం 2 బనానాస్ తీసుకుందామండి. దానికి ఒక egg, vanilla essence, baking soda, cornflour, baking powder, ఒక అరకప్పు ఆయిలు, కప్పు మైదా, అరకప్పు పంచదార, పావు కప్పు పాలు, కావలసినంత బాదం. దీన్ని ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. బనానాస్ మొత్తం తొక్క తీసేసుకుందామండి. బనానాస్ తొక్క తీసి పెట్టుకుందామండి. ఇప్పుడు దీన్ని మెత్తగా తురుముకుంటామా లేకపోతే మనం చేత్తో మ్యాష్ చేసుకుంటామో చేసుకుందాం. బనానా శుభ్రంగా మనం తురిమేసుకున్నామండి. ఇప్పుడు ఎగ్ వేద్దామండి. ఇందులో ఎగ్ వేసుకుని బాగా కలుపుకోవచ్చండి. ఇప్పుడు ఆయిల్ వేసుకుందామండి. ఇప్పుడు షుగర్ వేసేసుకుందామండి. దీన్ని బాగా కరిగించుకుని బాగా కలుపుకుందామండి. ఇది మిక్స్ అయిపోయిందండి మొత్తం. ఇప్పుడు మైదా వేసుకుందాం. మైదా వేసుకుందామండి. ఒక కప్పు మైదా, ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకుందామండి. పావు టీ స్పూను బేకింగ్ సోడా అండి, అర టీ స్పూను బేకింగ్ పౌడర్ అండి, బేకింగ్ పౌడర్. ఇంకా ఇప్పుడు ఇది జల్లించేసుకుందామండి. అందులోకి బాగా కలుస్తుంది అనమాట. అన్నీ అందులో వేసి బాగా కలుపుకోవచ్చు. ఇందులోకి ఇది జల్లించేసుకున్నామండి. శుభ్రంగా బాగా మిక్స్ చేసుకోవచ్చు దీన్ని అంతా కలిసేలాగా. మిక్సీ అవసరం ఉండదండి, ఇంక ఇలా చేతితో కలిపేసుకుంటే సరిపోతుంది మనకి. ఇలా పిండి ఉండగట్టకుండా కలిపేసుకోవాలండి. ఇప్పుడు వెనీలా ఎసెన్స్ వేసుకుందాం.
ఒక స్పూను వెనిలా ఎసెన్స్ వేసుకుందామండి. ఇది కూడా బాగా మిక్స్ చేసుకోవచ్చండి ఇందులో. ఇది బాగా కలుపుకున్నాకండి కొంచెం కేక్ బ్యాటర్ కొంచెం గట్టిగా అనిపిస్తుంది కదా, ఇప్పుడు పాలు అవసరం అండి, పాలు వేసుకోవచ్చు ఇందులో. ఇవి కూడా బాగా కలిసేదాకా బాగా కలుపుకుందామండి. బాగా కలిసిపోయిందండి ఇది. ఇంకా అంతే అండి, అయిపోయింది ఇది. ఇందులో కొంచెం బాదం తురుముకుని పెట్టుకున్నాం కదండి, అవి వేసుకుందాం. ఇవి కూడా బాగా మిక్స్ చేసేసుకోవచ్చు ఇందులో. అంతే అండి. ఇది 10 నిమిషాలు పక్కన ఉంచేసుకుందాం. తర్వాత కేక్ గిన్నెలో వేసుకుని స్టవ్ మీద పెట్టేసుకుందాం అండి. కేక్ గిన్నెకి కొంచెం ఆయిల్ రాసుకునండి, కొంచెం మైదా అప్లై చేసాము. ఇప్పుడు దీన్ని ఇందులో వేసుకుందాం. సగం వేసుకుందాం అండి, అంటే పొంగుతుంది కదా బాగానే, అందుకని కొంచెం సగం వేసుకుంటున్నాం మేము. అంతే అండి. ఇంకా స్టవ్ మీద పెట్టేసుకోవచ్చు తీసుకెళ్ళి. మిగిలిన బాదం పైన వేసేసుకుందాం అండి. అంతే, స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఇంకా పెనం పోయి స్టవ్ మీద పెట్టేసుకున్నామండి. స్టవ్ వెలిగించేసుకుందాం. మొన్న ఎలా పెట్టానండి, రవ్వ కేక్ చేశాను కదా, అప్పట్లాగా పెడుతున్నానండి. ఒక 10 నిమిషాలు హీట్ అవనిద్దాం ఆయిల్లో పెట్టి. తర్వాత ఇంక మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని మనం కేకు కుక్ చేసేసుకోవచ్చండి. పాను వేడెక్కిపోయిందండి. ఇప్పుడు పెట్టేద్దాం దీని మీద. పెట్టేసి దీని మీద మూత పెట్టేసుకుందామండి. ఒక 40-45 నిమిషాలు కంపల్సరీ పడుతుందండి కేక్ తయారయ్యేసరికి. ఇది ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుందామండి. 45 నిమిషాలు అయిపోయిందండి. ఇది అయిపోయిందేమో చూద్దాం. అయిపోయిందండి, తయారైపోయింది. అంటుకోవట్లేదండి, అయిపోయింది. దీన్ని చల్లారాక ప్లేట్లోకి తీసుకుందామండి. చల్లారిపోయిందండి, ప్లేట్లోకి తీసేసుకుందాం మనం. ఒకసారి అలాగా చాకుతో కదుపుకుని తీసేసుకుందాం.
వచ్చేసిందండి, చాలా మెత్తగా వచ్చిందండి, చాలా బాగా కుదిరింది కూడాని. దీన్ని కోసి ఎలా వచ్చిందో చూద్దామండి. కేక్ని మంచి వైపు తిరగేసుకుందామండి. కట్ చేసి చూద్దాం. చాలా సాఫ్ట్గా వచ్చిందండి, చాలా బాగా వచ్చింది మెత్తగానే. ఇంకా అంటే ఇంకా కొంచెం చల్లారితే బాగుంటుందేమో అనుకుంటున్నాను. బాగుందండి, చాలా మెత్తగా వచ్చిందండి. అబ్బా చాలా చూడండి, బేకరీ స్టైల్లో వచ్చింది, చాలా బాగుందండి, చాలా బాగా వచ్చిందండి. మీకు కనుక నచ్చితే కనుక మీరు కూడా చేయండి. ఎలా కుదిరిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.